కడప జిల్లాలో గణేష్ నిమజ్జన వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. మూడో రోజు పూజలు అందుకున్న గణపయ్యను భక్తులు భక్తి శ్రద్ధలతో బై బై గణేష అంటూ గంగమ్మ ఒడికి చేరుస్తున్నారు. జిల్లాలోని దేవుని గడప చెరువు, పెన్నా నది, కేసీ కెనాల్, సిద్దివటం నది పరివాహక ప్రాంతాల్లో ఈ నిమజ్జన వేడుకలు కొనసాగుతున్నాయి. గణేష్ నిమజ్జన వేడుకలలో ఇబ్బందులు లేకుండా అధికారులు పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టారు. ఇంకా ఈ గణేష్ నిమజ్జన వేడుకల గురించి మరింత సమాచారం మా కడప ప్రతినిధి షబ్బీర్ అందిస్తారు.
కడప జిల్లా వ్యాప్తంగా గణపతి నిమజ్జన వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. కడప నగరంలో ఎక్కడ చూసినా గణపతి బప్పా మోరియా అంటూ ఆ విఘ్నేశ్వరుని ఊరేగింపు భారీ సంఖ్యలో నిర్వహిస్తున్నారు. 3 రోజుల పాటు పూజలు అందుకున్న ఆ గణపయ్యను గంగమ్మ ఒడికి చేర్చేందుకు భక్తుల కోలాహలం నడుమ బాజా భజంత్రులతో గంగమ్మ ఒడికి చేరుస్తున్నారు. ప్రస్తుతం మనము కడప నగర శివార్లోని కేసీ కెనాల్ వద్ద ఉంటాం. ఇక్కడ వినాయకుడిని ఊరేగింపు నిర్వహించి ఇక్కడ నిమజ్జన వేడుకల్లో భక్తులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఒక పక్క పోలీస్ శాఖ, మరో పక్క ఫైర్ డిపార్ట్మెంట్, మరో పక్క మున్సిపల్ శాఖ అధికారులు క్రేన్ సాయంతో ఇక్కడ వినాయకుడిని నిమజ్జన వేడుకలు నిర్వహిస్తున్నారు. ఈ వినాయక నిమజ్జన వేడుకల గురించి మనతో మాట్లాడి ఇక్కడ కొంతమంది భక్తులు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు? 3 రోజుల పాటు మీరు వినాయకుడిని ఏర్పాటు చేశారు కదా, ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించారు?
మేము రామరాజుపల్లె కాంచి వచ్చినాము. పక్కనే దగ్గర గణపతి అపార్ట్మెంట్, అక్కడ నుంచి మేము అన్నదాన కార్యక్రమం పూజలన్నీ చేసుకొని బయలుదేరి వచ్చినాము. అందరూ దాతలంతా వచ్చారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా గవర్నమెంట్ అన్ని సౌకర్యాలు కల్పించింది. సంతోషము, ధన్యవాదాలు. ఏమైందంటే ఇక్కడ సౌకర్యాలు మంచిగా బాగా రక్షణ శాఖ వాళ్ళు బాగా చేస్తున్నారు.
మరి కొంతమంది మహిళా భక్తులు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మా ఎక్కడి నుంచి వస్తున్నారు? ఇవాళ వినాయక నిమజ్జనంలో పాల్గొన్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
నా పేరు రామలక్ష్మి. నేను ఇక్కడ రామరాజుపల్లి గణపతి అపార్ట్మెంట్స్ నుండి వస్తున్నాము. 3 రోజులు వినాయకుడికి మంచిగా పూజలు పునస్కారాలు చేసిన తర్వాత మేము ఇక్కడ నిమజ్జనానికి కోసమని వచ్చినాము. ఇక్కడ పోలీసు వారు కానీ మీడియా వాళ్ళు కానీ మాకు ఎంతో సహకరించి ఈ కార్యక్రమం జయప్రదం చేసేందుకు ఆమెను కృషి చేసినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే జెడ్ టీవీ వాళ్ళ న్యూస్ వాళ్ళకి కూడా మా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
మరి కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామన్నా. చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు? ఇవాళ నిమజ్జన వేడుకల్లో పాల్గొన్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
మాకైతే చాలా సంతోషంగా ఉంది. మేము ఇక్కడ గణపతి అపార్ట్మెంట్స్ నుంచి వస్తున్నాము. ఈ 3 రోజులు మేము చాలా సంతోషంగా ఈ పండుగను జరుపుకుంటున్నాము. మాకు ఇక్కడైతే ఏర్పాట్లు అయితే చాలా సంతోషంగా ఉన్నాయి. సేఫ్టీ మెజర్మెంట్స్ కానీ ఇట్లా జెట్ న్యూస్ వచ్చి వాళ్ళు కూడా మాకు కొంచెం న్యూస్ లో బాగా చేయడం బాగా జరుగుతున్నది. సో జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
నిమజ్జన వేడుకల గురించి మున్సిపల్ శాఖ అధికారులు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి నిన్న ఇవాళ కేసీ కెనాల్ వద్ద గణేష్ నిమజ్జన వేడుకలు జరుగుతున్నాయి కదా, ఎలా అనిపిస్తుంది? ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
మా గౌరవ కమిషనర్ గారు దీని మీద ప్రత్యేక శ్రద్ధతో మొత్తం ఘాట్ల దగ్గర వర్కర్లు నియమించడము, తర్వాత అధికారులందరూ కలిసి కట్టుబడిగా ఉండి అందరితో మొత్తం అధికారులంతా తిరుగుతూ మొత్తం ఈ ఘాట్ సెక్షన్లలో అదే వాటర్ మునిగే దాంట్లో వేస్టేజ్ వేయకుండా, పూల దండలు వేయకుండా, ఏం వేయకుండా శానిటేషన్ వర్కర్లు పెట్టడం జరిగినది. వర్కర్లు ఎక్కడ ఎప్పుడు ఎప్పుడు అక్కడ తీసుకుపోయి ఒక చాట వేస్తున్నారు. ఇబ్బంది లేకుండా, భక్తులకు ఇబ్బంది లేకుండా, వాటర్ నీళ్లు కలుషితం కాకుండా చాలా పటిష్టంగా చేస్తున్నారు. మా అధికారులు, మున్సిపల్ అధికారులు అందరూ కలిసి దీన్ని ఒక ప్రోగ్రామ్ ను పటిష్టంగా చేయాలని అధికారులందరూ ముందుకు వచ్చి ప్రతి వాటర్ ఘాట్ దగ్గర ఉండి ప్రత్యేకంగా పరిశీలన చేస్తున్నారు. ఇబ్బంది లేకుండా భక్తులకు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
3 రోజుల పాటు వినాయకుడిని ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తుల కోలాహల నడుమ కడప నగరంలో భారీ ఊరేగింపు నిర్వహించి ఇక్కడ నిమజ్జన వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని చెప్పి నిమజ్జన వేడుకల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా భక్తులకు బారికేడ్లు ఏర్పాటు చేసి చూసే విధంగా ఇక్కడ బారికేడ్లను కూడా మున్సిపల్ శాఖ అధికారులు ఏర్పాటు చేసి గణేష్ నిమజ్జన వేడుకలను క్రేన్ ద్వారా ఇక్కడ గణేష్ నిమజ్జన వేడుకలను కూడా మున్సిపల్ శాఖ అధికారులు ఒక పక్క ఫైర్ డిపార్ట్మెంట్, మరో పక్క పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చొరవ తీసుకొని ఇక్కడ ప్రత్యేకమైన ఏర్పాట్లు చేపట్టామని చెప్పి భక్తులు కూడా తెలుపుతున్న పరిస్థితి. అంతేకాకుండా 3 రోజుల పాటు పూజలు నిర్వహించి ఇక్కడ నిమజ్జన వేడుకల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని చెప్పి ఇక్కడ భక్తులు కూడా తెలుపుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ అంతర్తో షబ్బీర్, జెట్ న్యూస్, ఉమ్మడి కడప, అన్నమయ్య జిల్లా.